Hello viewers, welcome back to our channel. Nikhil ఇన్స్టాగ్రామ్లో ఇంకొక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నాడండి. అదేంటండి, అహంకారంతో యుద్ధం చేస్తే దాంట్లో ఓడిన వాడే గెలుస్తాడు అని చెప్పేసి అయితే పోస్ట్ అయితే చేశాడు. మరి నిఖిల్ అయితే ఈ పోస్ట్ అయితే ఎవరి గురించి చేశాడంటారు? తన లవ్ గురించేనంటారా? చిన్ని సీరియల్లోకి నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడు, అలాగే మళ్ళీ బయటికి కూడా వచ్చేసాడు. అలాగే కొత్త సీరియల్ అంటున్నారు మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య. అసలు సీరియల్ స్టార్ట్ అవుతుందో లేదో కానీ సీరియల్ నుంచి బయటకు వచ్చేసాడు. అసలు అనుకున్న పని అయితే నెరవేరలేదేమో అక్కడ షూటింగ్లో. మరి నిఖిల్ అయితే తాజాగా చేసిన ఈ పోస్ట్ అయితే తన పర్సనల్ లైఫ్ను ఉద్దేశించేనా అంటారా? అలాగే బిగ్ బాస్లో అయితే నిఖిల్ లవ్ ఉందంటే ఎన్ని రోజులైనా నేను వెయిట్ చేయడానికి సిద్ధమే అన్నాడు. మరి ఇప్పుడైతే ఇలా పోస్ట్ అయితే పెట్టాడు. అసలు దీని వెనకాల ఉన్న అర్థం ఏంటో మనకి ఇంకా అర్థం కావట్లేదు. ఏదైనా సరే ఒక క్లారిటీ వచ్చేదాకా మనమైతే చెప్పలేములే ఒకళ్ళ గురించని. అలాగే నిఖిల్ పెట్టిన పోస్టులకి ఇండైరెక్ట్గా కావ్య అయితే ఏదో ఒక పోస్ట్ అయితే పెట్టేది, కానీ ఈ పోస్ట్కి అయితే కావ్య అయితే ఇంకా స్పందించలేదు. అలాగే నిఖిల్ ఒక హ్యాండ్సమ్ లుక్ ఉన్న ఫోటోని, సిగరెట్ కాలుస్తున్న ఫోటోని అయితే తన ఇన్స్టాలో అయితే షేర్ చేశాడు. ఆ ఫోటోని మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. మరి ఒకవైపు ఏమో నిఖిల్ వాళ్ళ అమ్మగారు అయితే కన్నడలో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో నిఖిల్ బాగా ఉన్నాడు, ఇప్పుడు తను చాలా హ్యాపీగా ఉన్నాడని అయితే చెప్పుకొచ్చారు. మరేమో ఇప్పుడు ఏమో నిఖిల్ ఏమో ఇన్స్టాలో ఇలాంటి పోస్టులు అయితే చేస్తున్నాడు. మరి దేని గురించి ఆనందంగా ఉన్నాడో నిఖిల్ అర్థం కావట్లేదు. ఒకవేళ ఆ ఇంటర్వ్యూ అయితే నేనైతే చూడలేదు, మీలో ఎవరైనా కనుక చూసుంటే కామెంట్ చేయండి. అలాగే మనం ఎంతగానో అభిమానించే ఈ జంట అయితే ఒక న్యూ ప్రాజెక్ట్తో త్వరలోనే మన ముందుకు రావాలని అయితే మనం అయితే కోరుకుందాం. అలాగే మన వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలా నిఖిల్ సిగరెట్ తాగుతూ హ్యాండ్సమ్గా ఉన్న ఫోటోని కూడా చూసేయండి. Thank you for watching.